పూర్వం చింతపల్లి అనే ఊరిలో ఐదుగురు స్నేహితులుండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఐదుగురు తోడుగా వెళ్ళేవారు. సాయంత్రం అయిందంటే చాలు చెరువులోకి వెళ్ళి ఆడుకునేవారు. ఒకరోజు ప్రతిరోజు వెళ్ళినట్టుగానే ఆడుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు ఆడుకుంటున్న టైంలో ఒక ఫ్రెండ్కు కాలిలో ముళ్ళు గుచ్చింది. అక్కడి నుండి కొంచెం దూరం వెళ్ళి కాలిలో ముళ్ళు తీస్తున్నాడు. అప్పుడే అక్కడ చెట్ల పొదల్లో నోట్ల కట్టలు కనబడ్డాయి. అప్పుడే ఆ పిల్లాడు తన తోటి నలుగురు ఫ్రెండ్స్ని పిలిచాడు. ఆ ఐదుగురు మెల్లగా నోట్లను జమ చేస్తున్నారు. ఇలా ఆ నోట్ల వరుస వెనుక ఆ ఐదుగురు వెళుతూ వెళుతూ ఒక దగ్గరికి వచ్చేసరికి సొరంగం ఉంది. డబ్బును లెక్క పెడుతున్నారు కాబట్టి సొరంగం ఉన్న సోయి మర్చిపోయారు. ఐదుగురు సొరంగం లోపలికి పడిపోయారు. భూమి లోపల ఐదు వందల మీటర్ల వరకు సొరంగం ఉంది. సొరంగం లోపల ఒక చోటికి చేరుకున్నారు ఆ ఐదుగురు. సొరంగం లోపల నీటి ఊటలు ఉన్నాయి. ఆ నీళ్లను తాగుతూ రోజులు గడిపేస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి. పిల్లలు ముసలి వాళ్ళైపోయారు. అనుకోకుండా ఒకరోజు సొరంగం లోపల వాళ్ళ ముందు ఒక్కసారిగా వెలుగు వచ్చింది. మట్టిని తోడుతూ జేసీబీ కనబడింది. ఈ ఐదుగురి వేషాలు చూసి ఆ జేసీబీ వాడు జేసీబీ విడిచిపెట్టి పారిపోయాడు. దాదాపు డెబ్బై సంవత్సరాల నుండి ఆ ఐదుగురు బయటి ప్రపంచాన్ని చూడలేదు. ఆ జేసీబీ డ్రైవర్ లోపల నేను ఐదుగురు వింత మనుషుల్ని చూశానని అందరికీ చెప్పాడు. అయితే వాళ్ళు ఏదైతే సొరంగంలో పడ్డారో అక్కడ మొదట్లో చెరువు ఉండేదని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ చెరువులో అన్ని ఇండ్లు అయ్యాయి. అక్కడ ఉన్న వాళ్ళలో ఏదో వింత మనుషులు సొరంగంలో ఉన్నారని పుకార్లు మొదలయ్యాయి. అందరూ ఇండ్లు విడిచిపెట్టి దూరంగా పారిపోయారు. అప్పుడే ఈ ఐదుగురు జేసీబీ తవ్విన చోటు నుండి బయటకెళ్లారు. అక్కడ నిల్చొని అందరూ వీళ్ళనే చూస్తున్నారు. ఆ జనాల్లో ఒకతను తన నానమ్మ చెరువులో ఐదుగురు పిల్లలు మాయమయ్యారని చెప్పిన స్టోరీ విన్నాడు. ఆ స్టోరీ అందరికీ చెప్పాడు. ఆ ఐదుగురు వీళ్ళేనని అందరూ గుర్తుపట్టారు. ఆ ఐదుగురిలో ఒకతను ఇది ఎన్నో సంవత్సరం అని అడిగాడు. అక్కడ నిల్చున్న జనాలు రెండు వేల వంద అని సమాధానమిచ్చారు. అప్పటికే భూమి అంతా రేడియేషన్ పెరిగిపోయింది. అరవై డిగ్రీల వరకు వేడి చేరింది. ఈ బయట వాతావరణానికి తట్టుకోలేక ఆ ఐదుగురు కొద్ది రోజుల్లోనే చనిపోయారు.